హాయ్ అండి, మూడే నిమిషాల్లో గుమగుమలాడే గోంగూర రొయ్యల బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. దీన్ని ఒక్కసారి ఫాలో అయ్యారు అంటే మీకు నచ్చిన విధంగా చికెన్ biryani, మటన్ biryani ఏదైనా కూడా రొయ్యల్ని రీప్లేస్ చేసుకొని చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. ముందుగా అల్లం పేస్ట్ కోసము అల్లము, ఒక ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆయిల్, ఒక పచ్చిమిర్చి వేసి మంచిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు గోంగూరని కూడా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రొయ్యల్ని మంచిగా మ్యారినేట్ చేసుకోవడానికి ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం పెరుగు వేసి మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అల్లం పేస్ట్ మెత్తగా చూ అయ్యేలా చూసుకోండి. బియ్యం మంచిగా కడిగి పెట్టుకునేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో మనకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని biryani మసాలాలో వచ్చినటువంటి biryani ఆకు, చెక్క మొగ్గ, లవంగాలు, మనకి ఏవి అవైలబుల్గా అవైలబుల్గా ఉంటే అన్ని స్పైసెస్ కూడా వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా వేడెక్కి అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, టమాటాస్ అవన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి కొంచెం వేడయ్యాక టమాటోస్ కూడా వేసుకుందాము. ఓకే, ఇప్పుడు టమాటాస్ వేసుకుందాము. కరివేపాకు ఉంటే వేసుకోండి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న తర్వాత గోంగూర ఉంటుంది కదా, అదైతే వేసేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ట్రై చేయండి. ఇలా మెత్తగా పేస్ట్గా అయితే దాన్ని మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదంటే పప్పు గుత్తితో అలా వెనిపేసుకోండి. ఇప్పుడు తగినంత కారం వేసుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి రొయ్యలను అయితే అందులో వేసేసుకోండి. ఇప్పుడు వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ గోంగూరలోనూ ఉంటాయి, అలాగే ఇప్పుడు రొయ్యల్లో కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి వాటర్ అయితే ఉంటాయి. కొంచెం కుక్ అయ్యాయి అన్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యం అయితే వేసేసుకోండి. నేనైతే ఫైవ్ గ్లాసెస్కి టెన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. టెన్ గ్లా ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ రైస్కి మీరు ఎన్ని తీసుకుంటే అన్ని. ఇప్పుడైతే మంచిగా నెయ్యి వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని అయితే మూత పెట్టేసుకుంటున్నాను.
నెయ్యి ఎందుకు అంటే అడుగంటకుండా ఉంటుందండి. లాస్ట్లో పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసుకొని దించేసుకోవడమే, అయిపోయింది. మన వేడివేడిగా రొయ్యల బిర్యానీ అయితే తయారైపోయిందండి. టేస్ట్ కూడా బాగొచ్చింది. చూసారా, మాకైతే కొంచెం వాటర్ కంటెంట్ అయితే ఎక్కువైంది. మీరైతే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్. దీనికి సైడ్ డిష్గా ఇదైతే ట్రై చేసాము. ఇది కావాలంటే కమెంట్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే వేసుకోండి.